శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాళి జాతీయ రహదారిపై ఎత్తురాళ్లపాడు వద్ద జరిగిన రోడ్డు ప్రమాదంలో నలుగురు మృతి చెందారు, ఆరుగురు గాయపడ్డారు. మధ్యప్రదేశ్కు చెందిన కొందరు ఒడిశాలోని పూరి క్షేత్రాన్ని దర్శించుకుని శ్రీశైలం వెళ్తూ ఉండగా ప్రమాదం జరిగింది. డ్రైవర్ నిద్రమత్తు కారణంగానే వీరు ప్రయాణిస్తున్న వ్యాను రహదారి పక్కన ఆపి ఆపి ఉన్న లారీని వెనుక నుంచి బలంగా ఢీకొంది. ఘటనా స్థలంలోనే నలుగురు మృతి చెందారు. మృతులు మధ్యప్రదేశ్ వాసులుగా పోలీసులు గుర్తించారు. మృతదేహాలను కోటబొమ్మాళి ఆసుపత్రి మార్చురీకి తరలించారు. క్షతగాత్రులను నరసన్నపేట ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు.